హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్లో మనకి మార్చి మూడో తారీఖు నుంచి ఎగ్జామ్స్ అనేవి ఉన్నాయి కదా, దానికి సంబంధించి ఈ రోజు మనం తెలుగు మోడల్ పేపర్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఇది టూ థౌజండ్ ఎయిటీన్ పేపర్ అయినా కూడా సేమ్ డిటో ఇదే విధంగా ఉంటుంది, ఎక్కడ మనకి మార్పులు చేర్పులు అయితే ఉండవు. బట్ మీకు లాస్ట్లో నేను two thousand twenty three paper కూడా ఒకసారి అయితే చూపిస్తానులే, మీరు ఎక్కడైనా పాస్ చేసి మీరైతే అది రా క్వశ్చన్స్ రాసుకున్నారంటే రాసుకోండి. మనకి ఫస్ట్ ఫస్ట్ ఏమి ఇస్తారంటే మనకి ఒక పద్యం అనేది ఇస్తాడు. పద్యం ఇచ్చిన తర్వాత అక్కడ దానికి సంబంధించి ప్రతిపదార్థం రాయమంటాడు. ఏంటి బ్రో మేము అసలు చదివే చదువుకోలేదు, నువ్వు ప్రతిపదార్థాలు అంటావు భావాలు అంటావు, నాకు ఎక్కడ అర్థమవుద్ది బ్రో అంటే మీరు అంటే కనుక మీ అందరికీ చెప్పి నేను సజెషన్ ఏంటంటే ప్రతిపదార్థం అంటే ఏం లేదు, ఆ పద్యంకి వచ్చే అర్థాలను వివరించడం మాత్రమే. మీరు ఒకవేళ నాకు ప్రతిపదార్థం తెలియదు అనుకుంటే అక్కడ పద్యంలో ఏముందో మొత్తం వాటిని చిన్న చిన్న పదాల కింద విడగొట్టండి, సేమ్ అదే పదాలు ఈజీ ఈక్వల్ పెట్టి రాసేయండి. ఇది ఒక ట్రిక్. లేదు నేను అలా రాయను బ్రో అనుకుంటే కనుక ఆ పద్యాన్ని విడగొట్టండి. విడగొట్టిన తర్వాత మీకు ఆ మీనింగ్ ఏ విధంగా అర్థమవుతుందో ఆ మీనింగ్ రాయండి. ఇది రెండో ట్రిక్. ఏ ట్రిక్ని యూజ్ చేసినా పర్లేదు, మీరు అక్కడ పద్య ప్రతిపదార్థంలో మార్క్స్ అయితే గెయిన్ చేయొచ్చు. రెండోది వచ్చేసి ఒక పద్యం ఇస్తాడు. పద్యం ఇచ్చిన తర్వాత దానికి సంబంధించి భావం అనేది రాయమంటాడు అనమాట. సరే భావం అనేది రాయాలి కదా, ఏంటి బ్రో మనకి భావము గుర్తుండదు కదా, మనం అసలు చదవలేదు కదా అనుకుంటే కనుక ఏం చేస్తారంటే అదే పద్యాన్ని భావం కింద పెద్ద లైన్లో అయితే రాస్తే, అంటే ఒక చిన్న పేరాగా అయితే రాయండి. లేదు బ్రో నేను అలా రాయను అనుకుంటే కనుక పద్యాన్ని అయితే రెండు మూడు సార్లు చదవండి. రెండు మూడు సార్లు చదివిన తర్వాత మీకు ఏదైతే అర్థమవుతుందో దాన్ని అక్కడ రాసేయండి. అంటే ఏదైనా పద్యంకి సంబంధించి రెండు మూడు సార్లు చదవగానే ఆహా ఇది దీనికి సంబంధించిందని చెప్పేసి మీకు ఐడియా వస్తుంది, అది రాసేసినా నో ప్రాబ్లం. తర్వాత మీకు ప్రశ్నలు అయితే ఉంటాయి, ప్రశ్నలు అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. మనకి ఏదైనా రెండు ప్రశ్నలకి సమాధానం రాయమంటాడు. ఏటికేతం బట్టి కేసి గేయ సారాంశం అంటే అది చాలా ఈజీ అండి, అది మీరు మీరు అయితే ఈజీగా రాయొచ్చు. దీనికి సంబంధించి యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చూడొచ్చు. బెజ్జ మహాదేవి గురించి కూడా రాయొచ్చు, ఈజీగానే ఉంటాయి అన్నీ, చాలా ఈజీ. యూట్యూబ్లో అన్నిటి గురించి అయితే మనకి వీడియోస్ ఉన్నాయన్నమాట. తర్వాత దండాలు దండాలు భారత గీతం గురించి అయితే కవుల గురించి రాయమన్నాడు, కవుల గురించి అయితే రాయాల్సి ఉంటుంది. లేదంటే పలనాడు గేయ సారాంశం అయితే రాయమన్నాడు. ఇవన్నీ చాలా ఈజీ అండి. పలనాడు మీరు బాలకృష్ణ సినిమా చూసినా కూడా ఈజీగా అయితే రాయొచ్చు, ఇది పెద్ద కష్టమేం కాదు. చాలా చెప్తున్నాను కదా, మీరు ఒక్కసారి వీడియోస్ చూసినట్లయితే ఈజీగా రాసేయచ్చు. నేను వీడియోస్ చూడలేను బ్రో, ఏం చేయాలి ఎలా రాయాలంటే ఏటికేతం అని చెప్పేసి ఉంది కదా, వాటికి సంబంధించి సైడ్ హెడ్డింగ్స్ అయితే పెట్టండి. సైడ్ హెడ్డింగ్స్ పెట్టిన తర్వాత ఆ ఆన్సర్ ఏదైతే ఉంటుందో ఎగ్జాక్ట్గా అదే రాయని అవసరం లేదు, మీకు ఏదైతే ఆన్సర్ అనిపిస్తుందో అది రాయండి. అది రాసిన తర్వాత మస్ట్ అండ్ షుడ్గా చెప్తున్నాను, సైడ్ హెడ్డింగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మీకు ఏ క్వశ్చన్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నారో ఆ క్వశ్చన్కి సంబంధించి సైడ్ హెడ్డింగ్స్ పెట్టి నీట్గా రాయండి. బ్లాక్ బ్లూ వాడండి, మిమ్మల్ని ఎవడో ఆపేవాడే లేడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ క్వశ్చన్స్ కన్నిటికీ కూడా ఆన్సర్ మీకు నాలుగైదు ఎడిషన్ షీట్స్ మాత్రం యూజ్ చేసుకుంటే చాలా మంచిది. ఫుల్ మార్క్స్ అయితే గెయిన్ చేయగలరు. నాలుగైదు ఎడిషన్ షీట్లు యూజ్ చేయాలనుకుంటే minimum one page front to back కూడా రాయండి. ఇక అనువాద ప్రక్రియ గురించి అడిగాడు, జాతీయ ప్రత్యేకత గురించి అడిగాడు, శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి గురించి అడిగాడు, భారతమాత ఎట్టిదని అడిగాడు, లేఖలో ప్రధాన విషయం అడిగాడు. ఇవన్నీ కూడా మీరు జనరల్ క్వశ్చన్సే. అనువాదం అంటే మీకు తెలుసు కదా, ట్రాన్స్లేషన్. జాతీయాలు అంటే మీకు తెలుసు కదా, మనం సరదా సరదా ఫన్నీ ఫన్నీగా వాడుకుంటాం. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి గురించి మీకు టెక్స్ట్ బుక్లో ఉంటుంది, చదివితే తెలుస్తుంది. భారతమాత ఎట్టిది అని చెప్పేసి ఉంది కదా, దీని గురించి మీరు ఈజీగా మీరు ఓన్ ఓన్గా కూడా రాయొచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. తర్వాత లేఖలో ప్రధాన అంశం ఏమిటి, బాడీ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి కదా. సో వాటిని మీరు ఈజీగా అయితే రాయొచ్చు. మీరు లేఖ ఏ విధంగా ఉంటుందో ఈ పాటికి చూసే ఉంటారు, మీకు ఐడియా ఉండే ఉంటుంది. మీకు ఏదైతే తెలుసో అదే రాయండి, ఎటువంటి ప్రాబ్లము లేదు. తర్వాత వచ్చేసి పిల్లలకు తల్లి అవసరం ఎట్టిది, గుర్రం జాషువా గారు. తర్వాత ఆడంబరముగా పలికేదెవరు, అన్నమయ్య పాట నేపథ్యం, కాపుబిడ్డ కావ్యంలోని ముఖ్య భావన ఏమిటి. సో ఇది కూడా మీరు జనరల్గా రాయొచ్చు. కాపు బిడ్డ అనేది ఏంటంటే ఒక రైతు గురించి రాయొచ్చు, అన్నమయ్య గురించి మీరు అన్నమయ్య సినిమా చూస్తే ఈజీగా రాయొచ్చు. ఆడంబరాలు పలికేది, ఆడంబరాలు పోతుంటారు కదా వాళ్ళ గురించి రాసేయండి. గుర్రం జాషువా గురించి మీకు తెలియాలంటే టెక్స్ట్ బుక్ చదవాలి అండ్ దానిపైన క్వశ్చన్ కూడా మీరు జనరల్గా రాసిచ్చు. సో ఇవన్నీ జనరల్ క్వశ్చన్స్ అండి. మీరు జనరల్ నాలెడ్జ్ యూస్ చేసేనే రాయక్కర్లేదు, మీ బేసిక్ నాలెడ్జ్ యూస్ చేసి కూడా ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అయితే చెప్పగలరు అన్నమాట. తర్వాత ఉన్నవ లక్ష్మీనారాయణ, బండారు అచ్చమాంబ ఇవన్నీ తెలియాలనుకుంటే మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసిన పర్లేదు, వీళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ వస్తుంది. గూగుల్లో సెర్చ్ చేసినా పర్లేదు, ఇన్ఫర్మేషన్ అయితే పూర్తిగా వస్తుంది. పల్నాడు అనేది ఒక పాఠ్య భాగం, దాని గురించి రాయొచ్చు. దూరం అనేది ఏంటంటే అది కూడా ఒక పాఠ్య భాగం అన్నమాట. దాని గురించి చదవాలంటే మీరు టెక్స్ట్ బుక్ అనేది చదవాలి, లేదా గూగుల్ అని సెర్చ్ చేయాలి. లేదు ఇదేం కుదరదంటే యూట్యూబ్లో వీడియోస్ అయితే ఉన్నాయి. నవలా కథనిక ఇవన్నీ కూడా ఏంటంటే మనకి సంబంధించి రైటర్స్ ఉంటారు కదా, రైటర్స్ అనేవి ఒక్కొక్క ప్రక్రియను ఎంచుకుంటూ ఉంటారు నవల కథ అని. ఇక ఆ తర్వాత సందర్భ వాక్యాలు ఇచ్చాడు. ఇది మీరు రాయాలంటే డెఫినెట్లీగా టెక్స్ట్ బుక్ ఒకసారి రీడింగ్ చేస్తే ఈజీగా రాసేయచ్చు. ఇక్కడ నుంచి అన్ని జనరల్ క్వశ్చన్స్ వస్తాయండి. మీరు జస్ట్ మీరు ఏం తెలుసో అదే రాయండి, డెఫినెట్లీగా మార్క్స్ అయితే వస్తాయి. సంక్రాంతి పండుగ గురించి స్నేహితుడికి రా లేఖ రాయమన్నాడు, ఇదైతే ఈజీగా రాసేయచ్చు. ఉద్యోగం కోసం కలెక్టర్కి లేఖ రాయమన్నాడు, మీకు ఆల్రెడీ లెటర్ రైటింగ్ వచ్చే ఉంటుంది. సో ఇటువంటి క్వశ్చన్స్, జనరల్ క్వశ్చన్స్ ఇవన్నీ కూడా మీరు ఈజీగా రాయొచ్చు. మీకు తెలిసిందే మీరు రాయండి, ఏమి కష్టపడిపోకండి. ఏ బాబా ఇదేదో క్వశ్చన్ ఇస్తాడు బాబా నాకు తెలియదు బాబా అని ఏమనుకోకండి. మీకు ఎంత తెలిస్తే అంత రాయండి, బట్ ప్రాపర్గా రాయండి, కరెక్ట్గా రాయండి. ఇక మోడల్ పేపర్ అయితే జస్ట్ మీరు కావాలంటే రాసుకోండి, ఎందుకంటే ఇప్పటికీ వీడియో చాలా లెంత్ అయిపోయింది కదా. సో నేను ఏంటంటే జస్ట్ పైన స్క్రీన్ మీద వేస్తాను, మీరు ఒకసారి చూసి అయితే రాసుకోండి. రాసుకుని మీకు అవి టెక్స్ట్ బుక్లో ఎక్కడైనా టిక్ పెట్టుకోండి. క్వశ్చన్ పేపర్ మొత్తం మీద మీరు మార్క్స్ ఎక్కువ తెచ్చుకోవచ్చు అంటే అది ఎక్కడేమాట. ఫస్ట్ ఒక పారాగ్రాఫ్ ఇస్తాడు, దాన్ని అదే రాసేసినందుకు మార్క్స్. తర్వాత ఇంగ్లీష్లో పారాగ్రాఫ్ ఇస్తాడు, తర్వాత ఇంగ్లీష్లో నుంచి దాన్ని తెలుగులోకి అయితే రాయాలి. తర్వాత ఒక గద్యం లేదంటే ఒక పద్యం కానీ ఒక గద్యం కానీ ఇస్తాడు. ఇచ్చిన తర్వాత దాన్ని చూసి అందులో ఆన్సర్స్ అయితే రాయాలి, దానికి మార్క్స్. సో ఇది చాలా ఈజీ, మీరు రాసేయగలరు.
ఇక నెక్స్ట్ నుంచి అయితే బిట్ పేపర్ వస్తుంది. బిట్ పేపర్ మీకు చాలా ఈజీగా రాసేయగలండి. ఇది మీకు ఎగ్జామ్ హాల్లో తెలుస్తుంది. ఎందుకంటే ఎందుకు రాసేయగలను అంటాను అనేది మీకు ఎగ్జామ్ హాల్లో అయితే తెలుస్తుంది. మీకు బిట్ పేపర్ అనేది చాలా ఈజీగా ఉంటుంది, మీరు ఈజీగా అయితే రాసేయచ్చు. అండ్ మీకు ఏది తెలిస్తే అదే రాయండి. ఆల్రెడీ మీరు టెన్త్ క్లాస్ రా చదివే ఉంటారు కాబట్టి టెన్త్ క్లాస్లో వచ్చినవి కొంచెం రిపీట్ అవుతూ ఉంటాయి. బిట్ పేపర్ అనేది చాలా ఈజీ. మీకు ఎంతవరకు తెలిస్తే అంతవరకు రాయండి. బట్ ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేయండి, ఒకటి మర్చిపోకండి. ఎక్కువ మ్యాటర్ రాసేమన్నా దానికంటే కూడా ఎక్కువ ప్రజెంటేషన్ ఎవడైతే పెట్టాడో వాడికి ఎక్కువ స్కోర్ అయితే వస్తుంది. లేదు పాస్ అవ్వాలి అనుకుంటే కనుక మీకు ప్రతి క్వశ్చన్ని అటెండ్ చేయండి. మీకు ఎంత తెలిస్తే అంత రాయండి. ఎవరేమన్నారు మిమ్మల్ని తిట్టేది లేదు, కొట్టేది లేదు. మీరు ఒక డైరెక్టర్ ఉంటాడు కదా, ఆ డైరెక్టర్ స్కిల్స్ అనేవి ఇప్పుడు బయట పెట్టండి. ఎందుకంటే మీరు ఫ్యూచర్లో ఒక సినిమా తీయకపోవచ్చు, కానీ ఇక్కడ మీ లైఫ్ని మార్చుకోవాలనుకుంటే ఈ సినిమాలో మీరు పాస్ అవ్వాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మాత్రం ఎగ్జామ్ బాగా రాస్తేనే మీరు పై తరగతులకు వెళ్ళాలనుకున్నా, తర్వాత ఏదన్నా చేయాలనుకున్నా చేయగలరు. ఓకే, మరి వీడియో అందరికీ అర్థమయ్యేలాగే చెప్పానని నేను అనుకుంటున్నాను. ఒకవేళ లేదు అన్న స్టైల్ మార్చంటే నెక్స్ట్ పేపర్ నుంచి అయితే వేరే విధంగా అయితే చెప్తాను. సో ఇక్కడ వరకు మీకు అర్థమైంది కాబట్టి వీడియో అందరికీ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరికీ ఉపయోగపడేలా ఉంటేనే షేర్ చేయండి. అండ్ ఇంకోటి, మీరు ఫస్ట్ మీ భయాన్ని వదిలేండి. మీ భయాన్ని వదిలితే మీరు ఆటోమేటిక్గా పాస్ అవుతారు, నాది గ్యారంటీ. భయం లేకుండా ఎగ్జామ్ రాసినోడు డెఫినెట్లీగా పాస్ అవుతారు. వీడియో అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడంతో పాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Give you more updates. Subscribe our channel.